నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దిత్వ తుఫాన్ ప్రభావంతో చెరువులు వాగులన్నీ అయితే పొంగి ప్రవహిస్తున్నాయి.
ఇదే
అయితే మా ఊరు చెరువు చూడండి, డ్యామ్ అయితే తలపిస్తుంది.
ఈ
చెరువును ఆనుకొని అయితే మా ఊరైతే ఉంటుంది.
ఇదై
అయితే మా ఊరు మెయిన్ రోడ్డు, పోలీస్ వాళ్ళు అయితే కాపలా బందోబస్తు అయితే మాకు ఎప్పుడు ఉంటుంది ఫ్లడ్ వచ్చినప్పుడల్లా. ఇంకా రాకపోకలు అయితే అస్సలే జరగవు. చూడండి, వాటర్ అయితే ఇళ్లలోకి అయితే చేరిపోయింది.
చూడండి ఎవరు కట్టయిపోవడం నాయనా, మమ్మల్ని చూడండి నాయనా, ఆదరవుతుంది నాయనా.
ఇంకా మనం ఈ వాటర్ చూస్తే అస్సలే ఊరుకోము. ఇంకా మా మామనైతే తీసుకొని చేపల వేటకైతే వెళ్ళిపోయాము. వల వేసిన ఒక గంటకైతే మంచి చేప అయితే పడింది మనకైతే. అలాగే చిన్న చేపలు కూడా పడాయి, అర కేజీలు కేజీలు అయితే పడాయి. ఒకటైతే బిగ్ సైజ్ పడింది. ఆ చేపనైతే మా మామ అయితే అమ్మలేదు. చూడండి చేప అయితే ఈ చేప పేరు మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే పెట్టండి. మా సైడ్ అయితే మేము బొచ్చి చేప అని అంటాము, మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు. రకరకాలుగా అయితే ఈ చేపనైతే పిలుస్తారు. దీన్ని అయితే నీట్ గా స్కిన్ తీసేసి ముక్కలు అయితే కట్ చేసేసాము. ఆ చేప తలకాయ అయితే చూడండి ఎలా ఉందో. దీన్ని అయితే మీరు ఏమంటారో చెప్పండి. మా వాడైతే బుడ్డ అని అన్నాడు.
బుడ్డా యాంద్ర ఇదా చెప్పు. బుడ్డా కావాలా? ఊదుకుంటా.
ఇంకా చేపను ముక్కలు ముక్కలుగా అయితే కోసేసి మా మామ మేమిద్దరం అయితే సరి సమానంగా అయితే పంచుకున్నాము. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మీ బంగారు చేతితో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోపోనాను.
ఓమా.